హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి రెండు అవుతుందన్నమాట. సో ఈ వీడియో ఈవినింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. సో చాలా రోజులు అవుతుంది కదా షార్ట్ వీడియోతో మేము ముందుకు రాకపోవడం. ఫుల్ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ అవుతుంది సాయంత్రం. ఇంకా ఈ షార్ట్ కూడా ఈరోజే అప్లోడ్ చేస్తాను అనమాట. సో మమ్మీ హాయ్ చెప్పు. సో ఈరోజు సాటర్డే అనమాట. స్కూల్కి వెళ్ళలేదు తిను, ఎందుకంటే క్రిస్మస్ టూ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా. ఈరోజు సాటర్డే స్కూల్ ఉంది. ఈరోజు అంటే ఈరోజు ఓను, మండే నుంచి డైలీ పోతా అని చెప్పి ఈరోజు ఇంటికాడ కూర్చొని కురుకురేలు తినుకుంటూ కూర్చుంది అనమాట. నాన్నగాడేమో ఆ ఇంట్లో వాళ్ళ డాడీతో మూవీ అయితే చూస్తుండు. సో టైం వచ్చేసి రెండు అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేయాలన్నమాట. చలి అయితే ఘోరంగా పెడుతుంది, మమ్మీకి చలి పెడుతుందంట. ఇగో బాయ్ చెప్పు ఇంకా.